హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి పాట్స్లో పెంచుకున్న మందార మొక్కలు కూడా ఎన్ని పువ్వులు పూస్తున్నాయో చూసారు కదండి. ఇలా మందార పువ్వులు అనేవి ఎక్కువగా పుయ్యాలి అన్నా, పెద్ద సైజులో రావాలి అన్నా, ఎలాంటి పెస్ట్ లేకుండా ఉండాలి అన్నా, ఏ సాయిల్ వాడాలి, ఏ ఫర్టిలైజర్ వాడాలి. పువ్వులు చూస్తున్నారు కదండి మీరే, ఎన్ని పువ్వులు వచ్చాయో, ఎలాంటి పెస్ట్ కూడా లేదు కదా. ఇలా మీ మందార మొక్కలు కూడా ఎక్కువగా ఫ్లవర్స్ రావాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు అయితే పాటించాలి అండి. అదేంటి అనేది వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే గనక తప్పకుండా ఒక లైక్ అయితే చెయ్యండి. మీకు ఈ వీడియో అనేది ఎలా ఉంది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ముందుగా మందార మొక్కల్ని పాట్స్లో పెంచుకోవాలి అంటే మీడియం సైజ్ పాట్ సైజ్ అనేది ఎంచుకోవాలి అండి. మీరు చిన్న చిన్న మొక్కలు అనేవి నర్సరీ నుంచి తీసుకొస్తూ ఉంటారు కదా, వాటికి మీడియం సైజ్ పాట్ అయితే సరిపోతుంది అనమాట. అలాగే మొక్క వేసుకునేటప్పుడు డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే ఇసుక అనేది మీరు మట్టి, అలాగే మీ దగ్గర కొత్తగా స్టార్ట్ చేస్తూ ఉంటే గనక అడుగు భాగంలో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, ఆనియన్ పీల్స్ కానీ కూరగాయల తుక్కు కానీ అవన్నీ వేసి పైన అనేది మట్టి వేస్తూ ఉంటాం కదా, ఆ మట్టిలో కనీసం ఒక టెన్ పర్సెంటేజ్ అన్న ఇసుకను కలుపుకుని మొక్కనైతే పెట్టుకోండి. మీరు చూస్తున్నారు కదండి పాట్ వచ్చేసి ఎలా ఉందో, మంచి కలర్లో కూడా ఫ్లవర్స్ వచ్చాయి, అలాగే మొగ్గలు కూడా వచ్చాయి. గార్డెనింగ్ అనేది ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తూ ఉంటే గనక వాళ్ళ దగ్గర వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఉండదు కాబట్టి చెప్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ పాట్ అనమాట. అదే బకెట్ లాంటిది, అందులో వేసిన చూసారా ఫ్లవర్స్ అనేవి ఎంత బాగా వచ్చాయో. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టి ఎక్కువగా ఉంటుందన్నమాట. మన మందార మొక్కలకి ఆనియన్ పీల్ వాటర్ ఉంటాయి కదండి, అంటే ఉల్లి పొట్టు ఉంటుంది కదా, ఉల్లి పొట్టుని ఒక త్రీ డేస్ పాటు అలానే ఉంచేసి
మందార మొక్కలకి ఇచ్చుకోవచ్చు.
The best result అయితే ఉంటుందండి. అలాగే మందార మొక్కల్లో ఎక్కువగా ఫేస్ చేసేది మిల్లీ బగ్స్ అండి, అంటే పిండి పురుగులు అంటాం కదా అవండి.
వీటిని
నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే వెంటనే రిమూవ్ అవుతుందండి, అంటే వేప నూనె అన్నమాట. మీ దగ్గర వేప నూనె అనేది అవైలబుల్లో లేకపోతే మీరా షాంపూ అనేది ఒక షాంపూ తీసుకుని ఒక లీటర్ వాటర్లో స్ప్రే చేసేసి మొక్క మొత్తం కూడా తడిచే వరకు స్ప్రే చేసేయాలన్నమాట. ఇలా వారానికి మూడు సార్లు నాలుగు సార్లు చేసేటప్పటికి ఆ పెస్ట్ అంతా కూడా కంట్రోల్ అయితే అయిపోతుందండి. అలాగే మొక్కకి ఎక్కువగా ఫ్లవరింగ్ రావడానికి కూడా ఎండ అనేది ఎక్కువగానే ఉండాలి అన్నమాట. మరీ నీడలో అయితే మొక్క ఉంచుకోకూడదు. అలాగే ఓవర్ వాటరింగ్ అనేది చేయాల్సిన అవసరం లేదండి. ఒక టూ డేస్కి ఒకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. అలాగే ఇలా ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి ఎన్పీకే ఫర్టిలైజర్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కెమికల్ ఫర్టిలైజర్ ఇస్తే గనక ఎన్పీకే ఫర్టిలైజర్ కొంచెం తక్కువ మోతాదులో అయితే ఇవ్వాలి అన్నమాట. ఎందుకంటే మొక్కే చనిపోయే అవకాశాలు ఉంటాయి. మీరు ఆర్గానిక్గా కూడా తయారు చేసుకోవచ్చండి. కాఫీ పౌడర్ ఇవ్వచ్చు, ఆనియన్ పొట్టు ఇవ్వచ్చు, లేదంటే బనానా ఫర్టిలైజర్ కూడా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా the best result అయితే ఇస్తుంది. ఇవి ఫాలో అవుతే చాలండి, మన మందార మొక్క కూడా చిన్న మొక్క అయినా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.